సినీ పరిశ్రమలో విడాకులు, తిరిగి పెళ్లిళ్లు తరచూ జరుగుతూనే ఉంటాయి. అయితే వరుసగా రెండు పెళ్లిళ్లు చేసుకుని రెండో భర్తను పోలీసులకు అప్పగించి ఇప్పుడు మూడో పెళ్లి కోసం సిద్ధమవుతున్న నటి గురించి మాట్లాడుకుంటున్నారు అందరూ. మాటల్లో, వ్యవహారాల్లో ఎప్పుడూ సంచలనంగా ఉంటూ వార్తల్లో నిలిచే నటి రాఖీ సావంత్ మళ్లీ హాట్ టాపిక్ అయింది. ఆమె తొలి వివాహం వ్యాపారవేత్త Ritesh సింగ్ తో జరిగింది. ఆ వైవాహిక జీవితం పెద్ద గొడవలతో ముగిసింది. అనంతరం కర్ణాటకకు చెందిన ఆదిల్ ఖాన్ దురానీతో రాఖీ రహస్యంగా వివాహం చేసుకుంది. ఈ విషయం వెలుగులోనికి వచ్చినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. కానీ ఆ పెళ్లి కూడా శాంతియుతంగా సాగలేదు. తనపై శారీరకంగా, మానసికంగా హింస చేశాడని రాఖీ ఆరోపించడంతో ఆదిల్ను పోలీసులు అరెస్టు చేశారు. ఆ ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇంతవరకు జరిగిన కలకలం ఇంకా చల్లారక ముందే ఇప్పుడు మూడో పెళ్లి చేసుకోబోతున్నానని రాఖీ ప్రకటించింది. అది కూడా పాకిస్తాన్కు చెందిన నటుడు దోదీ ఖాన్తో. పెళ్లి పాకిస్తాన్లో, ఆతిథ్య విందు భారతదేశంలో, హనీమూన్ విదేశాల్లో జరుపుకుంటానని చెప్పి ఆమె మరోసారి సంచలనాన్ని సృష్టించింది. రాఖీ నిజంగా కొత్త జీవితం మొదలు పెట్టబోతోందా, లేక ఇది మరో ప్రచార ప్రయత్నమా అన్న దానిపై ప్రేక్షకుల మధ్య పెద్ద చర్చ నడుస్తోంది. కానీ ఆమె చెప్పిన మాటలు మాత్రం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి.